మీనరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మీనరాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ముఖ్యంగా వారి కుటుంబం గురించి, కుటుంబ సభ్యులతోటి సమయం గడపటం గురించి, కుటుంబ సభ్యులతో సంబంధించి ఆర్థికపరమైన విషయాల గురించి, ఇలాంటి వాటి మీద వాళ్ళ ప్రయాణాల గురించి, వీటి గురించి ఆలోచన అనేది వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆర్థికంగా కొంతవరకు ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఆర్థికంగా అనుకూలత ఉన్నా ఎక్కడో అక్కడ కొంత నిరాశ, నిస్పృహ అనేవి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ముందర చేసిన రుణాలకి సంబంధించి కొంత మీరు తీర్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలాగే రుణాలు తీసుకున్న వారికి కొంత సమాధానం కూడా మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఈ రుణాలు తీసుకోవటము, రుణాలు తీర్చటము ఇది మీకు కొంతవరకు నడుస్తూ ఉంటుందన్నమాట. రుణం తీసుకుంటారు, అలాగే రుణం తీరుస్తూ ఉంటారు. ఇంకా రెండో విషయం ఏమిటి అనంటే మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సిందేనండి. వారితోటి ఎక్కువ సమయం గడిపేందుకు ప్రయత్నం చేయండి. వారితోటి వాదోపవాదాల జోలికి వెళ్ళకండి. అలాగే సడన్ గా టెంపర్మెంటల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయన్నమాట మీకు. కాబట్టి ఏంటంటే సడన్ గా కోపం పెరగటం, సడన్ గా మీరు ఏదైనా ఒక చిన్న టాపిక్ అయినా కూడా దాని గురించి వైలెంట్ గా రియాక్ట్ అవ్వటం, ఇలాంటివి మీరు ఎక్కువగా చేస్తుంటారు. దీని వలన మీకు కుటుంబ సభ్యులతోటి చిన్న చిన్న గొడవలు రావటం, వాదోపవాదాలు ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే ఈ కోపావేశాల వలన మీ భార్యాభర్తల మధ్యన కూడా కొంత డిస్టెన్స్ పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కానీ మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే వారికి ఉద్యోగానికి సంబంధించి కొంత ఆర్థికంగా అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ మెయిన్ గా ఏంటంటే వీరు కూడా కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు లాంటివి ఉండటం వలన ఉద్యోగానికి సంబంధించి కొంచెం లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీ సంతానానికి సంబంధించి ఆర్థికపరమైన విషయాలలో కొంత అనుకూలత ఉంది. మీ సంతానంకి సంబంధించి విద్యలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే అది ఈ వారం పెద్ద సక్సెస్ అయితే ఇవ్వదు. దీంతో పాటు ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల గురించి, మీ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల గురించి కొంత జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదే మీకు కంటిన్యూ అవుతోంది. ఇక్కడి నుంచి మీరు ఏం చేస్తుంటారంటే ఇంకా మీ కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో కోర్టు సమస్యలు ఏవి కూడా ముందుకు వెళ్ళడం లేదు. అవన్నీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంటాయి. అలాగే మీ యొక్క బంధుమిత్రుల్ని కూడా మీరు ఎక్కువగా కలిసే ప్రయత్నం అంటూ ఏమీ చెయ్యరు. అలాగే ఏవైనా సరే సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుందాము అనే ఆలోచన కూడా మీరు దగ్గరికి రానివ్వరు అనమాట. ఆల్రెడీ కోర్టులో ఉంది కనుక కోర్టు ద్వారానే మనం సాల్వ్ చేసుకుందాం అనే ఆలోచన కూడా మీరు ఎక్కువగా చేస్తారు. కుటుంబ సభ్యులతోటి గడపాలి అనే మీ ఆకాంక్ష, మీ కోరిక కొంతవరకు తీరినా కొంతవరకు మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. వారితోటి కొంత దూరంగా ఉండే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు ఏవైతే తీసుకుంటున్నారో అవన్నీ కూడా మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తాయనే చెప్పుకోవచ్చు.
ఆర్థిక పరంగా ఇక్కడ ఇబ్బంది అనేది కనిపించకపోయినా ఇందాక నేను చెప్పినట్టుగా రుణాలు తీసుకోవటం, రుణాలు తీర్చటం వలన కొంత ఆర్థిక పరమైన విషయాలలో ఒత్తిడికి గురవుతారు అని మాత్రం చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి మాత్రం ఈ విధంగా ఉంది. వ్యాపారస్తులకి మాత్రం కొంత శ్రమ అధికంగా ఉండబోతోంది. రుణ బాధలు, రుణ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. అలాగే మీరు భాగస్వామ్యంలో ఉండరు. చాలా వరకు విడిగానే ఉంటూ మేము మా ఒక బిజినెస్ చేసుకోవాలి, మా వ్యాపారం చేసుకోవాలి అని ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఇదే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటారు. దీని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం కూడా మీరు ఖచ్చితంగా చేస్తారని నేను చెప్తున్నాను. కాబట్టి ఇంకా మీనరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. మీనరాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే మీనరాశి వారు మాత్రం ఇక్కడ మెయిన్ గా వీళ్ళకి కొంచెం ఏల్నాటి శని ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది. అందుకని శనైశ్వరునికి సంబంధించిన స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే శనికి సంబంధించిన హోమం చేయించుకోండి. దీని వలన చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద మీకు కొంచెం యాంగర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఈ కుజుని వల్ల మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. రిలేషన్షిప్స్ లో కానీ, ప్రయాణాల్లో కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్యన కానీ ఇలాంటి వాటిల్లో. కాబట్టి కుజుడికి సంబంధించి కూడా నవగ్రహాలలో, నవగ్రహ స్తోత్రాలలో మనకి శని స్తోత్రం, అలాగే కుజునికి సంబంధించిన స్తోత్రం ఉంటుంది. కాబట్టి కుజ స్తోత్రము, శని స్తోత్రము కూడా చదువుతూ ఉండండి. అలాగే ఈ రెండు స్తోత్రాలు చదువుతూ ముఖ్యంగా కోపావేశాలను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ మెయిన్ గా ఆవుకి ఏదైనా సరే ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన ఆర్థికంగా కొంతవరకు మీకు పరిష్కారం దొరుకుతుంది. కుజుని స్తోత్రం చదువుతూ ఉంటారు గనక మీకు రుణ బాధలు, రుణ ఒత్తిళ్లు కొంత తగ్గుతూ ఉంటాయి. శని స్తోత్రం చదువుతూ ఉంటారు గనక ఆరోగ్యం కుదుటపడుతుంది. కోర్టు సమస్యలు లాంటివి ఏమైనా ఉంటే ఆ కుజుని వల్ల కూడా కొంతవరకు మీకు కూర్చొని మాట్లాడుకునేందుకు ఏదైనా ఫలితం అనేది కలిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే శని స్తోత్రాలు చదువుతూ ఉంటారు గనక ఆరోగ్య పరంగా కానీ, వృత్తి వ్యాపార పరంగా కానీ, మిగతా విషయాలలో ఖర్చుల పరంగా కానీ వీటిలో కొంత మీకు మార్పు అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మెయిన్గా ఇది చేస్తూ మీరు కొంతవరకు ఆవుకి ఆహారం పెట్టడం వలన వారంలో మంగళవారం కానీ శనివారం కానీ ఆవుకి ఖచ్చితంగా ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. పచ్చగడ్డి పెట్టేందుకు ప్రయత్నం చేయండి. లేదా నానబెట్టిన పెసలు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన ఆకుకూరలు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. లేదా టమాటాలు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. వీటి వలన మీకు లాభం అనేది కలుగుతూ ఉంటుంది. ఇవి మీనరాశి వారి ఫలితాలు.